మహబూబాబాద్ మండలం రెడ్యాల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ వెన్న శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అభయహస్తం పథకం కింద దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ శాసనసభ్యులు భూక్య మురళీనాయక్ పాల్గొని మాట్లాడుతూ నిరుపేదల ఆర్థిక అభివృద్ధి పెంచేందుకు ప్రభుత్వం చేపట్టిన అభయహస్తం కింద పథకాలకు అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
స్కూల్లోకి వెళ్ళండి. స్కూల్లో లేడీస్కి, జెంట్స్ మాత్రం ఇక్కడ గ్రామ పంచాయతీ పక్కకున్న హెల్ప్ డెస్క్లోకి వెళ్ళండి. కౌంటర్ వన్ టూ త్రీ ఉన్నాయి, ఫాలో అవుతుంది.
తీసుకుంటాడు. మిగతా వాళ్ళు అందరూ అక్కడ వాళ్ళ
మనకి స్కూల్లో మహిళల కోసము నాలుగు కౌంటర్లు ఉన్నాయి, దయచేసి అక్కడ నిలబడండి. తర్వాత మన గ్రామ పంచాయతీ ఆఫీస్ పక్కన నాలుగు పురుషుల కోసం ఉన్నాయి. జనరల్ అప్లికేషన్స్ కొరకు మన దరఖాస్తు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా క్రమశిక్షణతో దయచేసి అందరూ కూడా బ్యారికేడ్స్ ఉన్నాయి అక్కడ లైన్లో నిల్చొని.
ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ.